బౌ ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. 10 ఇంచుల పొడవు, 6.5 వెడల్పు తీసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ మన వైపుకి ఫోల్డ్ చేసుకోండి, నేను చూపిస్తున్నట్టు. దీనిపైన మళ్ళీ ఇది వచ్చేలాగా ఇలా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ ఇటు అటు కూడా స్టిచ్ వేసేసుకోవాలి. రెండు కూడా అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇలా లోపలికి రివర్స్ చేసేసుకుని ఇలా అన్నాము అంటే చూడండి, క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, మిడిల్లో స్టిచ్ ఉండదు మనకి. ఇలా మిడిల్ ఫోల్డ్ చేసుకుని మిడిల్ మార్క్ చేసుకుని ఇలా దగ్గరికి ప్రిల్స్ కింద పెట్టుకుని ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఇలా చాలా ఈజీగా మనకి బౌ రెడీ అయిపోతుంది. కిందన మనకి రిబ్బన్స్ కోసం ఇలా పెద్దగా అయినా తీసుకోవచ్చు, లేదు చిన్నగా కావాలి అంటే ఇలా 7 ఇంచెస్ తీసుకుని పైన 1 ఇంచు కింద 2 ఇంచ్ తీసుకుని ఇలా క్రాస్గా డ్రా చేసుకోండి. ఇలా స్టిచ్ వేసేసుకొని రఫ్ ఇచ్చేసుకోండి. హుక్ టర్నర్ యూస్ చేసి ఇలా రివర్స్ చేసుకున్నామంటే బయటకు వచ్చేస్తుంది. మీరు నార్మల్గా స్క్రూ డ్రైవర్తో అయినా తిప్పుకోవచ్చు. ఇలా పైనుంచి ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా రెడీ అయినాయి కదా, ఆపోజిట్లో పెట్టుకుని ఇలా పైన పాదం ఖర్చు స్టిచ్ వేసుకుని పైన బావు పెట్టుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. చాలా ఈజీ. మనం కుట్టేసిన బ్లౌజెస్కి కూడా ఇలా రెడీ చేసుకోవచ్చు. వాష్ చేశాక ముడుచుకుపోకుండా ఉండడానికి ఇలా 4 మూలలు కుట్టు వేసుకోండి. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.